గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్గా మారాయి ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానుల్లో కొత్త ఉత్సాహం నింపాయి తాను ఈ ఏడాది ఒక భారతీయ చిత్రంలో నటిస్తున్నట్లు ప్రియాంక చెప్పడంతో మహేష్ బాబుతో దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న ఎంబీ ట్వంటీ నైన్ గురించని ఫ్యాన్స్ భావిస్తున్నారు ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు వివాహం తర్వాత హాలీవుడ్ లో స్థిరపడిన ప్రియాంక చోప్రా ఇటీవల ఓ ఆంగ్ల మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చారు ఈ సందర్భంగా తాను ఇండియాను ఇక్కడి సినిమాలను చాలా మిస్ అవుతున్నట్లు తెలిపారు ఈ సంవత్సరం నేను ఓ భారతీయ చిత్రంలో నటిస్తున్నాను ఆ ప్రాజెక్టు కోసం ఎంతో ఎదురు ఎదురుచూస్తున్నారు భారతీయ ప్రేక్షకులు నాపై చూపించే ప్రేమ ఎంతో విలువైందని అని ఆమె పేర్కొన్నారు ప్రస్తుతం ఎస్ఎస్ ఎంబీ ట్వంటీ నైన్ షూటింగ్ దశలో ఉంది అటవీ నేపథ్యంలో సాగే ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ను రాజమౌళి భారీ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు ఈ చిత్రంలో మహేష్ బాబు సరికొత్త లుక్తో మునిపన్నుడు చూడని పాత్రలో అలరించనున్నారని చిత్రవర్గాలు చెబుతున్నాయి ఇక ఇదే ఇంటర్వ్యూలో తనకు ఊహా తెలిసాక థియేటర్లో చూసిన మొదటి సినిమా మణిరత్నం బొంబాయి అని ఆ అనుభవాన్ని ఎప్పటికీ మర్చిపోలని ప్రియాంక గుర్తు చేసుకున్నారు